Hello family, welcome back to Telugu Crazy Family. బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగా జరుపుకున్నాము. యుఎస్ లో ఉన్నా కూడా సంక్రాంతి టైం వస్తే మాత్రం మనసంతా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని అనిపిస్తుంది. కానీ ఈసారి కూడా అది పాసిబుల్ కాలేదు. అలానే సంక్రాంతి జాయ్ మాత్రం తగ్గలేదు. లాస్ట్ టూ ఇయర్స్ మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ మా కజిన్ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఇయర్ కూడా భోగి సెలబ్రేషన్స్ కి మా కజిన్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. వాళ్ళ ఇంట్లో కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మన ఇండియా వైపు ఫుల్ గా అనిపిస్తుంది. What you guys are doing?
Just Uh, funny things. <laughs> Lucky's trying to like spell things, and then I have to like uh, yeah.
Yes.
పిల్లలు రిలేటివ్స్ హౌస్కి వెళ్తున్నామంటే చాలా సంతోషపడతారు. పాపం వాళ్ళు త్వరగా రెడీ అయ్యి కూర్చొని టీవీ చూస్తుంటే నేనే రిస్ట్రిక్ట్ చేసా, ఊరికే టీవీ చూడడం ఏంటి అని. ఆ రూమ్లో ఈ రూమ్లో కూర్చొని టైం పాస్ చేస్తున్నారు పిల్లలైతే. ఎప్పుడైనా మనం బయటికి వెళ్తున్నామంటే మేనేజర్స్ పర్పస్లీ కాల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. పాపం తనకి ఇంకా all of a sudden call వస్తే తను మీటింగ్ అటెండ్ అవుతున్నారు. మేము తన కోసమే వెయిట్ చేస్తున్నాం. ఈ గ్యాప్లో ఇంకా నేను కూడా మిగిలిపోయిన పనులు చేసుకున్నాను. పిల్లలు స్కూల్ నుండి తీసుకొచ్చిన లంచ్ బాక్సెస్ కూడా వాష్ చేసేసి, ఇంకా మిగతా చిన్న డిషెస్ కూడా ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకున్నాం. ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయ్యాము. చలి చాలా ఎక్కువగా ఉంది, పీక్లో ఉంది, మైనస్లో ఉంటుంది. ఇలా మేము అందరం కలిసి ట్రావెల్ చేస్తుంటే సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినట్టుగా అనిపించింది. ఈ ఫీలింగ్ తీసుకొచ్చిన మా కజిన్స్కి చాలా thanks. మేము కార్ జర్నీ చేసేటప్పుడు ఆ ట్రావెల్కి ఒక పర్పస్ని బట్టి మేము సాంగ్స్ ప్లే చేస్తాం బ్యాక్గ్రౌండ్లో, చాలా బాగా అనిపిస్తుంది. మేము యూఎస్కి ఫస్ట్ టైం వచ్చినప్పుడు డైరెక్ట్ ఎయిర్పోర్ట్ టు ఇదే అపార్ట్మెంట్కి వచ్చాము. ఇక్కడే మేము రూమ్ కూడా తీసుకున్నాము. ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ మంత్స్ ఈ అపార్ట్మెంట్లోనే ఉన్నాము. సో ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి ఇక్కడికి వచ్చినప్పుడల్లా. పిల్లలైతే ఫుల్ మస్తీలో ఉన్నారు. వాళ్ళ ఎక్సైట్మెంట్ చూస్తుంటే మన చైల్డ్హుడ్ సంక్రాంతి గుర్తుకొస్తుంది. అదే కదా ఫెస్టివల్ అంటే, ఏజ్తో సంబంధం లేకుండా అందరినీ హ్యాపీ చేయడం కదా. దూరంలో ఉన్నా కూడా మనం మన ట్రెడిషన్స్ని, మన వాల్యూస్ని క్యారీ చేసుకుంటే ప్రతి చోట ఫెస్టివల్ లాగే అనిపిస్తుంది. ఈ స్మాల్ హ్యాపీనెస్ని చేరుకొని ఇదే సంక్రాంతి స్పిరిట్ అనుకోవాలి. హ్యాపీ సంక్రాంతి అండి. మీరు కూడా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మనం కూడా ఊరికెళ్ళినప్పుడు మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, మన బంధువులు, అత్తయ్య మామయ్య వాళ్ళు ఇలాగే రిసీవ్ చేసుకుంటారు కదా. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని చాలా ప్రేమగా మంచి మనసుతో రిసీవ్ చేసుకున్నారు. దూరంలో ఉన్నా కూడా మన వాళ్ళు అంటే ఇది వామ్త్ అని అనిపించింది. ఇంటికి అడుగు పెట్టిన వెంటనే స్మైల్స్, మాటల మధ్య మంచి హాస్పిటాలిటీతో మమ్మల్ని బాగా ఫీల్ చేయించారు. ఫెస్టివల్స్ అంటే డెకరేషన్స్ మాత్రమే కాదు, ఇలాంటి ప్రేమ, అభిమానము రిసీవ్ చేసుకునే విధానంలో రియల్ సెలబ్రేషన్స్ ఉంటుంది. వాళ్ళ కేరింగ్ చూస్తే అమ్మగారింటికి వెళ్ళినట్టుగా అనిపించింది నాకైతే. ఇక భోగి పండుగ సెలబ్రేషన్స్కి వస్తే భోగి రోజు ఒక స్పెషల్ ట్రెడిషన్ ఉంది అండి. అది ఏంటంటే భోగి పండ్లు పోయడం. భోగి పండ్లు పోయడానికి మనకు ముఖ్యమైన ఐటమ్స్ ఏంటంటే నారింజ పండు, యాపిల్ కానీ, అరటి పండు కానీ, దానిమ్మ కానీ, అలా సీజన్లో దొరికే చిన్న చిన్న పండ్లు వేయొచ్చు. అలాగే పువ్వులు, పువ్వుల్లో కూడా బంతి పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, చామంతి పువ్వులు, ఏవైనా తాజా పువ్వులు. ఇంకా ఇంకా ముఖ్యమైనవి ఏంటంటే చెరుకు ముక్కలు, బెల్లం ముక్కలు, పసుపు, కుంకుమ, తాంబూలం. తాంబూలము కాయిన్స్ ఆప్షనల్, బట్ యా ఉంటే పోసుకోవచ్చు. అలాగే పిల్లలకి పూలదండలు వేసి, కొత్త బట్టలు వేసి, గాజులు, చిన్న చిన్న ఆభరణాలు వేస్తారు. మన ఇండియాలో అన్నీ దొరికినట్టు యుఎస్లో దొరకవు. కొన్ని దొరికిన వాటితోనే మేము ముఖ్యంగా fruits, flowers, sugar cane, coins, chocolates అలా వేసాము. ముఖ్యంగా భోగి పండ్లల్లో పండ్లు, పూలు, చెరుకు ఉండాలి. ఎక్కువ ఖర్చు అవసరం లేదు. ఆశీర్వాదము ముఖ్యం ఇక్కడ, అంతే. చిన్న పిల్లలకి తల మీద పండ్లు, పూలు, చెరుకు ముక్కలు, బెల్లం, పసుపు, కుంకుమ పోసాము. ఈ ఇలా చేయడం వల్ల పిల్లలకి ఆరోగ్యం, దీర్ఘ ఆయుష్, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి ఎల్డర్స్ ఆశీర్వదిస్తారు. మన పెద్దలు చెప్తూ ఉంటారు, భోగి పండ్లు పోయడం ద్వారా పిల్లలకి దృష్టి తగలకుండా నెగిటివ్ ఎనర్జీ దూరంగా ఉండాలని. అలాగే పిల్లలకి నేచర్తో కనెక్షన్ నేర్పించే ఒక బ్యూటిఫుల్ వే అన్నమాట. పండ్లు కానీ, పూలు కానీ, చెరుకు కానీ ఇవన్నీ నేచర్ ఇచ్చిన వరమే. మేము యుఎస్లో ఉన్నా కూడా ఈ చిన్న ట్రెడిషన్ని ఫాలో అవ్వడం వల్ల మన రూట్స్ని, మన కల్చర్ని మర్చిపోలేదు అని నాకైతే చాలా హార్ట్ఫుల్గా, హ్యాపీగా అనిపించింది. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేశారండి. పళ్ళు పోసినప్పుడు వాళ్ళ నవ్వులు చూస్తుంటే అదే భోగి పండ్ల యొక్క రియల్ బ్యూటీ అనిపించింది. నేను ముందుగా చెప్పినట్టు పెద్దల ఆశీర్వాదం కావాలి కాబట్టి మేము ముగ్గురు ముత్తైదువుల్ని పిలిచాము. ముగ్గురం కలిసి పిల్లలకి దిష్టి తీసాము. ఈ రోజుల్లో పిల్లలకి ఫెస్టివల్ అంటే రెడీమేడ్ స్వీట్స్, గిఫ్ట్స్, డెకరేషన్స్ అని అనిపిస్తుంది. కానీ మేము చిన్నప్పుడు సంక్రాంతి అంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉండేదబ్బా. అప్పట్లో సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే పండ్లు కొనడం కాదు, పండ్లు కోయడానికి మేము పొలానికి వెళ్ళే వాళ్ళము. అక్కడ జామ చెట్లు కానీ, రేగి పండ్లు కానీ, రకరకాల చెట్లు, పండ్ల చెట్లు ఉండేవి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. చాలా బాగుండేది. పంట పొలాల్లోకి వెళ్ళే వాళ్ళము. అక్కడ ఉన్న పచ్చదనాన్ని చూసి ఎంత బ్యూటిఫుల్గా అనిపించేదంటే ఫ్రెష్ గాలి, నెలవంకలు, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండేది. ఇప్పుడైతే మేము చాలా మిస్ అవుతున్నాము. ఇంకా పశువులు, మేకలు, దూడలు, బర్రెలు ఇవన్నీ చూస్తే మాకు చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించేది. ఎట్ the same time భయంగా కూడా ఉండేది. ఎడ్ల బండి మీద మేము రైడ్ చేస్తుంటే ఒక చిన్న అడ్వెంచర్ లాగా ఉండేది మాకు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా కబుర్లు ఉంటాయి. ఫైనల్గా యాజ్ అ పేరెంట్స్గా మేము కూడా ఆశీర్వాదం ఇచ్చి ఇంకా ఈ ఈవెంట్ని ఇక్కడికి క్లోజ్ చేసాము, భోగి సెలబ్రేషన్స్. ఇంకా next day Sankranti celebration start అయ్యాయి. ఇక సంక్రాంతి ఫెస్టివల్ అంటే నాకు మొదటగా గుర్తొచ్చేది పిండి వంటలు. ఉదయం లేచి అమ్మ కిచెన్లో బిజీగా ఉండడము, చెల్లి అమ్మ అందరితో కలిసి వంటలు చేయడము, అరిసెలు, గారెలు, సునుండలు, స్వీట్ స్మెల్ మొత్తం ఇంట్లో స్ప్రెడ్ అయ్యి అదే సంక్రాంతి వచ్చింది అని చెప్పే సిగ్నల్లా ఉండేది. బయట అయితే ఉదయం లేచి ముగ్గులు వేయడము, ప్రతి ఇంటి ముందు కాంపిటీషన్లో ఎవరు ముగ్గు బాగుంటుందో అని చూస్తూ కొంచెం నవ్వులు, కొంచెం సరదాగా అలా ఉండేది. మీ ముగ్గు సూపర్ ఉంది అని చెప్పడము, మా ఇంట్లో చూడండి నన్ను పిలవడము, ఇవన్నీ చైల్డ్హుడ్ మెమొరీస్లో ఒక ట్రెజర్లా ఉండేది. యుఎస్లో చాలా వరకు తెలుగు వాళ్ళు ఈ ఇండియన్ ఫెస్టివల్ వైబ్స్ ఖచ్చితంగా మిస్ అవుతారు, ఎస్పెషల్లీ సంక్రాంతి, దసరా వస్తే మాత్రం. మా Sankranti vibes in U S A, country వేరైనా ట్రెడిషన్ మాత్రం సేమ్ ఎనర్జీ. రోజు సూపర్గా స్టార్ట్ అయింది. మార్నింగ్ ఎర్లీగా లేచి స్నానం చేసి పూజ చేసుకొని దేవుడికి ప్రసాదాలు ప్రిపేర్ చేసాము, అవి దేవుడికి అర్పించాము. తర్వాత పిల్లలు మేము అందరం కలిసి ప్రసాదం తిన్నాము. ఫ్యామిలీతో కలిసి తిన్నప్పుడు ఫెస్టివల్ ఫీలింగ్ డబుల్ అవుతుంది కదా. ఈసారి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే మా హస్బెండ్కి వీక్ డే వర్క్ ఉండడం వల్ల మార్నింగ్లో కొంచెం ఫన్ మిస్ అయింది. హాలిడే కాదు కాబట్టి రియల్ లైఫ్ సంక్రాంతి ఇది. కానీ పిల్లలకి మాత్రం స్కూల్ లీవ్ పెట్టాము. వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు, ఫుల్ ఫుల్ ఖుషి ఉన్నారు. ఫెస్టివల్ అంటే పిల్లల నవ్వులే మెయిన్ హైలైట్ కదా. నేను, కజిన్, పిల్లలు అందరూ కలిసి సింపుల్గా ఆఫ్టర్నూన్ టైం స్పెండ్ చేసాం. వాళ్ళు ఈవినింగ్కి ఫ్రీ అయ్యారు. అప్పుడు అందరం కలిసి డిన్నర్ డిన్నర్ తర్వాత కొంచెం సేపు కార్డ్స్ ఆడుకుని నవ్వులు, గోల, సరదాతో సంక్రాంతిని బ్యూటిఫుల్గా ఎండ్ చేసాం. పెద్ద పార్టీస్ లేకపోయినా, పర్ఫెక్ట్ ప్లానింగ్ లేకపోయినా ఫ్యామిలీతో కలిసి ఉండడం అదే బిగ్గెస్ట్ సెలబ్రేషన్. ఎస్పెషల్లీ మా కజిన్ వాళ్ళతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడము చాలా హ్యాపీగా అనిపించింది. యుఎస్లో ఉన్నా కూడా మన పండుగ, మన ప్రేమ, మన హ్యాపీనెస్ మనతో పాటే ఉంటాయి. ఈ చికెన్ లెగ్స్ మ్యారినేట్ చేసినవి చూస్తే నోరు ఊరిపోతుంది కదా. నాకే కాదు, మీలో ఎంతమందికి అలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఫెస్టివల్ అంటే ఫుడ్కి స్పెషల్ ప్లేస్ ఉండాలి కదా. సో ఈరోజు మా స్పెషల్స్ ఫుల్గా రెడీ టేబుల్ పైన. Bagara rice, chicken curry, mutton curry, full feast mode on. Drinks విషయంలో కూడా రూల్స్ సింపుల్, ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకున్నారు. అందరికీ own choice, own happiness. Cooking sounds, వాటి ఆరోమాస్, ప్లేట్స్ ఫిల్ అవ్వడము, ఈ మూమెంట్లో ఇంట్లో ఫుల్ ఫెస్టివల్ ఎనర్జీ. పెద్ద మెను కావాలని కాదు, ఫ్యామిలీతో కలిసి నవ్వుతూ తినేటప్పుడు ఫుడ్ టేస్ట్ డబల్ అవుతుంది.
డైట్ రేపు, ఫెస్టివల్ టుడే. ఈ సంక్రాంతి ఫుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం. వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి అండి. ఇంకా తిన్న తర్వాత మేము ఒక టూ త్రీ అవర్స్ ఆడుకొని ఇంకా నెక్స్ట్ డే రోజు మళ్ళీ రొటీన్ లైఫ్ స్టార్ట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching video.